దా. ఓ ఎప్పుడు వేసుకున్నావు మా మాల? ఓ ఓకే ఓకే. ఎవరు వెళ్ళేది? ఎవరు?
మేమిద్దరం
చెప్పారు ప్రవీణ్ ప్రణీత్
ప్రణీత్ అండి, శశి తరుణ్ అండి, కాకినాడ అబ్బాయి.
ఈ గోదావరి అబ్బాయిని యూట్యూబ్ 2 లక్షలు బాబు, 2 లక్షలు 2 లక్షలు ఫాలోవర్స్ ఉన్నారు.
హలో హలో
నమస్తే సార్, Vijayala sir.
hello hello.
Sir మేము సజ్జల ఆఫీసులో కలిసాం సార్. మేము మా అమ్మాయి అండి, విప్రోలో చేస్తుంది సార్.
Okay okay okay. Hello మా.
మా ఫాదర్, మా సిస్టర్,
ఓకే, మీ ఫాదరా?
మా ఆయన మా పెద్దనాన్న గారు. అవును సార్, మా పెద్దనాన్న గారు.
బ్రదర్లో ఉన్నాడండి.
వీళ్ళ బ్రదర్ అండి.
ఇప్పుడు మీరు ఎన్ని రోజులు పడుతుంది?
ఇక్కడ నుంచి 3 డేస్ పడుతుంది.
3 డేసా? డైరెక్ట్ అయోధ్య అంటే ఒకళ్ళొకళ్ళు వెళ్తున్నారా?
అదే సార్, అదే కలిసి అదే ఒక్కొక్క బైక్ మీద ఒక్కొక్కరు వెళ్తాం, ఎవరు ఉండరు సార్.
అదేలే, బ్యాక్ సైడ్ ఎవరు ఉండరు. మరి సేఫ్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎట్లాగా?
కంప్లీట్
అదే సార్, అంటే
హెల్మెట్ అది డ్రెస్,
గేర్ మెయింటైన్ చేస్తున్నాం సార్. రైడింగ్ గేర్ నుంచి riding pant, riding jacket, helmet sir, riding shoes,
ఇక నీ ప్యాడ్స్ అన్నీ ఉంటాయా?
ఉంటాయి సార్.
A to Z మొత్తం.
మీ పని రాముని కూడా కోరుకుంటాం సార్, మేము వచ్చేసరికి మళ్ళీ మీరు ఎమ్మెల్యేగా ఉండాలి, మళ్ళీ రాజమండ్రి సిటీ.
ఎమ్మెల్యేగా మంత్రి కూడా అవ్వాలి.
అవును సార్,
thank you అమ్మా, thank you so much.
ఎందుకంటే ఒకప్పుడు ఒక 5 సంవత్సరాల క్రితం రాజమండ్రి వేరు, ఇప్పుడు రాజమండ్రి వేరు సార్. మీరు వల్ల రాజమండ్రి ఎలా కూడా మారచ్చా అనిపించింది మాకు.
మేము ఢిల్లీలో వెళ్తాం, Hyderabad వెళ్తాం అన్నట్టు రప్పించారు సార్.
Thank you,
చాలా బ్యూటిఫుల్గా చేశారు.
thank you అండి. Very good, all the best. ఇద్దరే వెళ్తున్నారు, ఇంకో నలుగురిని బ్యాచ్ తీసుకోవాల్సింది.
అంటే మాకు అలవాటు సార్, ఇద్దరు వెళ్ళడం అలవాటు.
ఇద్దరు వెళ్ళడం అలవాట. Very good. ఇప్పుడు దాకా ఎక్కడెక్కడ వెళ్ళారు?
అంటే ముంబై, కర్ణాటక స్టేట్స్ తిరిగాం సార్.
నేను 19 ఇయర్స్కి 19 స్టేట్స్ ఇండియాలో కవర్ చేశాను సార్.
అంటే మీకు బోర్ అనిపించదా ఎన్ని
లేదు సార్, కంప్లీట్ బై ప్యాషన్ కదా సార్. రోడ్ ట్రావెల్లో will find our self
passion?
అంటే ఇంటర్కామ్స్ ద్వారా కూడా కనెక్ట్ అయ్యి మాట్లాడుకుంటాం సార్, హెల్మెట్స్లో మాట్లాడుకుంటాం.
helmets connect అయ్యి
Oh very good, very good. అరే ఓ
హెల్మెట్స్ కనెక్ట్ అయ్యి ఉంటాం
సార్
మీరు ఇది పెట్టుకుని మామూలు వ్యూ
అదే యూట్యూబ్లో వీడియోస్ వస్తాయి సార్.
ఏంటి మీది? ఏంటి బ్లాగ్ ఏంది?
గోదావరి అబ్బాయి అని ఛానల్, గోదావరి అబ్బాయి.
గోదావరి అబ్బాయా?
అవును సార్,
మీరు చేస్తారా?
Stories sir. నేను రేసింగ్ చేస్తాను సార్, ఇండియన్ నేషనల్ ఛాంపియన్షిప్లో పార్టిసిపేట్ చేస్తాను.
ఓకే.
నేను ఆంధ్రప్రదేశ్ ఓన్లీ లైసెన్స్ రేస్.
మా అబ్బాయికి 2 కోట్ల వ్యూస్ ఉంది సార్.
ఓ
మిమ్మల్ని కూడా ఇంటర్వ్యూ చేస్తా సార్ తర్వాత.
చేస్తాం సార్, మీరు టైం ఇస్తే డెఫినెట్లీ
అలా చేద్దాం.
మా అబ్బాయి మా తాడేపల్లిగూడెంలో దేవాదాయ శాఖ మంత్రి ఉన్నా మీ దగ్గర నుంచి ఏదో స్టార్ట్ అవ్వాలని అభిప్రాయపడ్డాడు సార్.
తాడేపల్లి కూడా.
అవును sir.
Okay, all the best, all the best.
Thank you sir.
ఏ దా ఇలాగా ఇది ఎలా చేస్తాను?
రండి, వచ్చేయండి. దామ్మా, ఇలా వచ్చేసి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
అమ్మా సిద్ధం సిద్ధం తీ. ఫస్ట్ మీరు తెలియరు కదా, హెల్మెట్స్ పెట్టేసుకోండి, తెలియదు కదా.
ఇప్పుడు తీసేయమ్మా. కొంచెం దూరం
ఎదురుగుండా పెట్టుకోండి, ఇప్పుడు పెట్టుకోండి ఇలా చూపించేసి. ఓకే, ఇద్దరు ఒకసారి పెట్టుకోండి ఒకసారి.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్,
All the best to Ayodhya, all the best. రాముడి యొక్క రక్ష ఎప్పుడు మీకు ఉండాలని కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆల్ the best నాన్న. Thank you, thank you. ఈ రోజున ఇద్దరు యంగ్ యువకులు ఇవాళ అయోధ్య రామ మందిరాన్ని సందర్శించడానికి బైక్స్ పైన వెళ్తా ఉన్నారు. మరి గోదావరి అబ్బాయి అనే ఒక బ్లాగర్ యంగ్స్టర్, వీళ్ళిద్దరూ కూడా నేషనల్ ఈవెంట్స్లోను వీటిల్లోనూ బైకర్స్ కిందన పార్టిసిపేట్ చేశారని చెప్తా ఉన్నారు. మరి ప్రత్యేకించి మన గోదావరి అబ్బాయిలు ఇద్దరు కూడా శ్రీరాముడి యొక్క దర్శనార్థము బైక్స్ మీద వెళ్ళడము, మరి రామ భక్తి యొక్క చాటి చెప్పే విధంగా ఇవాళ వీళ్ళిద్దరూ కూడా వెళ్ళడం చాలా ఆనందం. సుమారుగా 3 రోజుల పాటు అయోధ్య వెళ్ళడానికి మరి టైం పడుతుందని చెప్తా ఉన్నారు. మరి రాముడి యొక్క రక్ష ఇద్దరు యువకులపైన ఉండాలి. రాబోయే రోజుల్లో ఇంకా మరింత ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇవాళ యువకులందరూ కూడా యంగ్స్టర్స్కి అందరికీ కూడా ఒక ఆదర్శం కావాల. మనం చేసే కార్యక్రమాలు, మనం చేసే మంచి పనుల వలన మనకి ఊరికి మంచి జరగాల, అదే రకంగా రాష్ట్రానికి మంచి జరగాల. సో ఎవరైనా ప్రతి ఒక్క యువకుడు కూడా బాధ్యతతో వ్యవహరించాలి. ఎప్పుడు కూడా ఒక ఇన్క్లూజివ్ గ్రోత్తో నేషనల్ బిల్డింగ్ ఎప్పుడు సాధ్యమవుతుంది అని అంటే, ప్రతి ఒక్కరు ఎప్పుడైతే పేట్రియటిజంతో ముందుకు వెళ్తారో, నేషనలిజంతో ముందుకు వెళ్తారో ఖచ్చితంగా ఆ దేశం డెవలప్ అవుతుంది. సో ఇవాళ కోట్లాది మంది యువకులు ఇవాళ భారతదేశంలో నూటికి 60% పైన ఉన్న యువలోకం అంతా కూడా మేల్కొని దేశ అభివృద్ధి గురించి, దేశ పురోగతి గురించి కృషి చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, యాజ్ అ యంగ్ పార్లమెంటేరియన్గా యూత్ అందరికీ కూడా ఈ మెసేజ్ ఇస్తా ఉన్నా.
నువ్వు మాట్లాడతావా?
అందరికీ నమస్కారం. ఇవాళ ఒక యువ ఎంపీ స్థానంలో ఉన్నటువంటి పెద్దల సమక్షంలో మా అబ్బాయి కూడా గోదావరి అబ్బాయి, ఎక్కడో నాసికా త్రియంబకంలో పుట్టినటువంటి గోదావరి ఇవాళ రాజమండ్రి మీదుగా మన జిల్లాలో, పశ్చిమ గోదావరి జిల్లాలో కలుస్తుంది. అట్లాంటి దానికి గోదావరి అబ్బాయిగా పేరు పెట్టి ఇవాళ తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో, ఇతర దేశాల్లో అనేక మంది సబ్స్క్రైబర్స్తో ఉన్నటువంటి ఆ యూట్యూబ్ ఛానల్లో అయోధ్య మన సంప్రదాయం, మన సంస్కృతి, మన పద్ధతి, యువకులు అంటే కేవలం మామూలుగా రోడ్లను తిరగడం కాదు, దేశానికి ఒక స్ఫూర్తి కావాలి, దేశానికి ఒక సందేశం కావాలి, భక్తి భావంతో నిలవాలనే ఉద్దేశంతో మా అబ్బాయి కూడా ఈ యూట్యూబ్లో పాల్గొనడం, తర్వాత అయోధ్యకు వెళ్ళడం జరిగింది. ఇలాంటి యంగ్స్టర్స్ అనేటువంటి రాజకీయ తత్వంతో కూడినటువంటి, సేవాతత్వంతో కూడినటువంటి వ్యక్తుల ద్వారా మా అబ్బాయి నుంచి స్టార్ట్ అవ్వాలని కోరికని నెరవేర్చినటువంటి ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి, కాబోయే ఎమ్మెల్యే గారికి నమస్కారం తెలియజేసుకుంటున్నాను సార్.
Thank you.